హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to our channel. ఏం లేదండి, ఇవన్నీ పొలాలండి మా అమ్మమ్మ వాళ్ళ దగ్గర ఈ ఊర్లో. కానీ ఎంత బాగుందండి అసలు, చాలా బాగుంది. నేను ఎప్పుడైతే ఇంత పచ్చదనంగా ఉన్నప్పుడు ఎప్పుడు పోలేదండి నేను. నిజంగా చెప్తున్నా, నేనైతే ఎప్పుడు అట్లా విధంగా వెళ్ళలేదు. ఎప్పుడు ఎండిపోయిన ఎండాకాలంలోనే ఎక్కువ వెళ్ళేదాన్ని నేను అసలు. కానీ ఎంత బాగుందండి చెట్లు, నాకైతే చాలా చాలా సంతోషం అనిపించింది. మా కోడలుండి రా అత్తమ్మ పోదాం రావే అంటే అసలు ఎప్పుడు నేను బయటికి వెళ్ళాను అసలు ఇంట్లో నుంచి. నాకు ఇంట్లో నుంచి అంత దూరం ఎవరు వెళ్తారులే అనేసి బాగుంటుండే. కానీ చూసినాక అసలు పచ్చని చెట్లు, మామిడి చెట్లు ఇవన్నీ చూసినాక అసలు మనసుకి ఎంత ప్రశాంతంగా ఉందంటే అంత ప్రశాంతంగా ఉందన్నమాట. కానీ పల్లెటూరు ఉన్నోళ్ళు అయితే చాలా లక్కీ అనమాట. నిజంగా చెప్తున్నానండి. మనం అనుకున్న ఒక వానాకాలమే చికాకు అనిపిస్తుంది, కానీ మిగతా రోజులు మాత్రం చాలా బాగుంటుంది. నేను ఇదివరకు చిన్నప్పుడు నా చిన్నతనంలో మా అమ్మ వస్తే రా అమ్మ అంటే కూడా నేను రాకపోదును అసలుకి. ఏదో బలవంతంగా వచ్చేదాన్ని. వచ్చినా కూడా రెండు మూడు రోజుల కంటే నాకు చికాకు అనిపించేది అనమాట. ఎందుకంటే మొత్తం బురద బురద ఉండేది, అసలు రోడ్లు అనేటివి లేకో లేకపోయేది. అబ్బా నాకు అంత ఎట్లనో అనిపించేది అనమాట. నాకు ఎప్పుడు అప్పట్లో టీవీలు కూడా ఎక్కువ ఉండకపోవు. ఇక నాకైతే అసలు ఎందుకో పొద్దున్న నుంచి సాయంత్రం దాకా అట్లా ఉండాలంటే ఎందుకో మస్తు చికాకు అనిపించేది, అసలు నాకు ఉండబుద్ధి కాకపోయేది. కానీ తర్వాతకి మాత్రం ఇప్పుడు మాత్రానికి ఎంత బాగా నచ్చింది. గత మూడు సంవత్సరాలు నాలుగు సంవత్సరాల నుంచి చాలా బాగా నచ్చింది నాకు. ఎందుకంటే బయట మనకి రోడ్లు ఉంటాయి కదా, ఆ రోడ్లు పడ్డాక చాలా బాగా నచ్చింది అనమాట నాకైతే. అసలు ఎంత బాగా నచ్చిందో ఆ రోడ్లు ఉండడం వల్ల నాకు చాలా. అసలు ఇల్లులు కూడా ఒకప్పుడు పల్లెటూరులో ఘోరంగా ఉండే, అంటే మామూలుగా ఇట్లా ఉండేది, కానీ ఇప్పుడు మస్తు కట్టుకుంటున్నారండి. సిటీలో కట్టినట్టే కడుతున్నారు అసలు, ఎంత బాగా కడుతున్నారో. ఇప్పుడు మొత్తం డెవలప్ కూడా అవుతుంది. ఒకప్పుడు ఉన్నట్టుగా ఇప్పుడు లేనే లేదండి అసలు. ఇంకా కొన్ని రోజులు అయితే ఆ పొలాలు కూడా కనబడతాయో లేవో నాకు తెలిసినంత వరకు అయితే. అసలు అంత ఇదిగా ఉందన్నమాట. నాకైతే చాలా బాగా నచ్చింది. మా అమ్మమ్మలకు ఒకప్పుడు చిన్న చిన్నతనంలో ఆవులు ఉండేటివి, బర్రెలు ఉండేటివి, ఎద్దులు ఉండేటివి, అసలు మన ఎడ్ల బండి ఉండేది. నా చిన్నతనంలో మల్లన్న దేవుడికి బాగా చేస్తారండి అక్కడ. అప్పుడైతే మన ఎడ్ల బండి మీద పోయే పోయేవాళ్ళం మేము నా చిన్నతనంలో. బర్రెలు కూడా ఉండేటివి, ఆవులు ఉండేటివి. అందుకోకని అప్పట్లో నాకు అంత నచ్చకపోయేది. ఎందుకంటే ఆ పెండేశుడు అవంతా ఎట్లనో అనిపించేది. ఆ చిన్నతనం కదా, నాకు తెలియకపోతుండే ఇంత ఇంత మంచిగా ఉంటుంది అనేసి. కానీ తెలిసినాక మాత్రానికి అసలు నాకు ఇప్పుడైతే చాలా చాలా నచ్చిందనమాట. కానీ ఇప్పుడు ఈ రోజుల్లో అయితే ఎక్కడ కూడా రెండు మూడు రోజుల కంటే ఎక్కువ ఉండలేకపోతున్నాం. ఎందుకంటే చిట్టీలు గిట్టీలు ఉండడం వలన అసలు ఎక్కడ ప్రశాంతంగా ఒక నాలుగైదు రోజులు కూడా ఉండలేకపోతున్నామండి. వాస్తవంగా చెప్తున్నా నేనైతే త్రీ డేస్ ఉన్నామంటే అది ఎక్కువనే.
ఈసారి అయితే ఇక మా ఆయన ఉండి పోయిరా పోవే నేను ఉంటలే అనేసి అన్నారు. నా కొడుకు మా ఆయన ఇంటికాడ ఉన్నారు, నేను మా పాప వెళ్ళినాం అనమాట. కానీ ఎంత మంచిగా అనిపించింది అంటే అంత బాగా అనిపించింది నాకైతే, చాలా మంచిగా అనిపించింది. ఎప్పుడు ఇట్లా ఈ విధంగా పచ్చదనాలుగా అయితే చూడలేదు. ఇంకోటి ఏంటంటే వరి చేనులో మొత్తం వాటర్ ఉంటాయి కదా కింద మొత్తం, ఇట్లా మొత్తము ఎప్పుడు చూసినా వాటర్ ఉండేదన్నమాట. అట్లా వాటర్ కూడా లేవు, మంచిగా మొత్తం ఎండిపోయి ఉందన్నమాట. అంత బాగా నచ్చింది నాకైతే. కానీ ఎంత బాగుందోనండి. కానీ చూసిన వాళ్ళు మాత్రం అసలు అక్కడ ఉండేటోళ్ళు మాత్రం చాలా అదృష్టవంతులు అని చెప్పాలి. ఎండ నాకు సిటీ కంటే ఇప్పుడు పల్లెటూరు బాగా నచ్చుతుంది. నాకు ఇల్లు అప్పుడు డబల్ బెడ్రూమ్ రాకపోతే నేను మన కట్రల కాడ ఒక ఇల్లు తీసుకుందాం అన్న ఆలోచన నాకు ఉండేదండి, నిజంగా చెప్తున్నా. ఇక ఇప్పుడు వచ్చినాక అయితే ఇప్పుడు కొనే పరిస్థితి కూడా నాది లేదు, అంత ఘోరంగా ఉందన్నమాట. కానీ చాలా బేరాలు తక్కువైపోయినాయి మాకు. ఇంకా మా అన్న వాళ్ళ బిడ్డ అవును అల్లుడు అనమాట, అంటే నా కోడలు కొడుకు అవుతాడు. ఇక మీ ముగ్గురం అయితే భలేగా పోయినామండి. కానీ మంచి ఎర్రటెండలో పోయినాము. ఫేసులు మాత్రం మస్తు నల్లగైపోయినాయి మాకు. ఇక్కడ హనుమంతుడు కూర్చున్నాడు. అసలు ఎంత బాగా అనిపించిందో, మస్తు అనిపించింది నాకైతే, భలేగా ఉంది. ఇక్కడైతే లైబ్రరీ అంటారంట, మరి లోపల ఏముంటుందో నాకైతే అంతగా తెలియదు. మా చిన్న మామ పక్కనే ఉంటాడు. ఇక వాళ్ళ ఇల్లు నేను తర్వాతకి ఎప్పుడైనా చూపిస్తానండి, వీడియో అయితే తీయలేదు నేను. ఇది ఎక్కాలని నాకు చాలా బాగా అనిపించింది. కానీ మా ఊళ్ళు ఉండి వద్దు పైకి ఎక్కితే కోతులు వస్తాయి, ఇక్కడ కోతులు చాలా బాగా బాగా ఎక్కువైపోయినాయి అంట అండి. అసలు ఎక్కడ ఎట్లా మొత్తం చాలా ఒక ప ఒక యాభై అరవై కోతుల దాకా వస్తున్నాయట. అందరు భయపడుతున్నారు. ఊళ్ళో మనకి కోతులతోటే కొంచెం భయం అనిపిస్తుంది. ఇక్కడైతే మాముండి అసలు జాంకాయలు మొత్తం కోతులు తినేసినాయి. ఎక్కడో ఒక జాంకాయ ఉంది, ఎప్పుడు ఎక్కలేయండి నా జీవితంలో ఇదే మొదటిసారి చెట్టు ఎక్కటం. కానీ అసలు సస్పెన్స్ అనమాట. లాస్ట్ చూడండి, లాస్ట్ వరకు ఈ వీడియో అయితే ఖచ్చితంగా చూడండి. కానీ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్? పాపం మా అమ్మ అయితే అసలు హార్ట్ అటాక్ వచ్చినంత పని అయింది మా అమ్మకి. ఏం జరుగుతుందో మీరే చూడండి. నేనేమో మా అమ్మ ఫలానా కాడ జాంకాయలు ఉన్నాయంటే ఒక మూడు నాలుగు, నాకు జాంకాయలు కూడా అంత అంత ఇష్టం అనిపించదు, పిల్లల కోసమని ఒక మూడు నాలుగు జాంకాయలు ఇదొక థ్రిల్ ఉంటుంది అని చెప్పేసి పైకి ఎక్కిన. ఎప్పుడూ ఎక్కలేదండి నా జీవితంలో చెట్టు. అనేసి ఏదో విధంగా ఎక్కి చూసినా ట్రై చేసినా మా అమ్మనేమో అక్కడ ఉన్నాయి జాంకాయలు ఇక్కడ ఉన్నాయి అని చెప్తుంది. పాపం మా అమ్మ అంత మంచి అమ్మ అసలు నాకైతే అంత ఇష్టం మా అమ్మ అంటే నాకు. పాపం అందరి తను ఏమంటారు అందరినీ అర్థం చేసుకుంటుంది. కానీ ఎంత మంచిగా అనిపిస్తుందో మా అమ్మ. నేనుంటే మా అమ్మకి సంతోషము, ఎప్పుడు వచ్చినా ఒక్కరోజు రెండు రోజులు అని. ఇంకో దయచేసి మాత్రం చెట్టు ఎక్కేటప్పుడు మాత్రం చిన్నపిల్లలు మాత్రం ఎక్కకండి. ఎందుకంటే చెట్లు ఇప్పుడు ఒకలా అప్పట్లాగా గట్టిగా ఉంటలేవన్నమాట. కింద నుంచి పడితే మాత్రం ఇక అంతే. అందుకనేసే మీరు ఏం చేయాలంటే ఎక్కేటప్పుడు కొమ్మలు గట్టిగా ఉన్నాయా లేదా అని చూసి ఎక్కండి, ఓకేనా ఫ్రెండ్స్. కానీ అట్లా ఎక్కకండి. నేను ఎప్పుడు ఎక్కక ఎక్కక ఎక్కేసరికి నాకైతే ఇంకా నయ్యం కింద పడలేదు. మా అమ్మ అయితే మస్తు భయపడింది అనమాట, నా కోడలు మా అమ్మ. అయ్యో అత్తమ్మ దెబ్బ, ఇంకా నయ్యం నాకైతే ఒక్క దెబ్బ కూడా తగలలేదండి దేవుని దయ వల్ల. ఇక ఇక్కడైతే ట్రాలీ అనమాట, ట్రా అది ట్రాక్టర్ ట్రాక్టర్ నుంచి ఎక్కి దిగినామను. ఇక్కడ ఒక ఆటలాగా ఆడిండ్రు మా వాళ్ళు, కానీ భలే కనిపించింది అనమాట. నాకైతే చాలా బాగా అనిపించింది. కానీ లైక్ అయితే మర్చిపోకండి, లైక్ చేయండి. నాకు ట్రాక్టర్ రాదు, అయినా కూడా ఎప్పుడు అట్లా ఖాళీగా ఉందనమాట ట్రాక్టర్. ఎట్లా కాసేపు ఎక్కి కూర్చుందామే కాళ్ళు గుంజుతాయి అనేసరికి ఇక మేమైతే ట్రాక్టర్ ఎక్కి కూర్చున్నాము. నా బిడ్డ కా కొంచెం దూరం వచ్చేసరికి ఇక నా కాలు గుంజుతాను అంటే ఇక మా వాళ్ళు మా చిన్న మామ వాళ్ళ ఇంట్లోనే ఉండిపోయింది. మీ ముగ్గురం కలిసి వెళ్ళి అవంతా తిరిగేసి వచ్చినాం అనమాట. నా కోడలు బాగానే తీసుకెళ్ళింది, రావి అత్తమ్మ ఇదివరకు పోయిందంట వాళ్ళు, అందుకనేసి నన్ను కూడా తీసుకోపోయిండ్రు. కానీ భలే కనిపించిందండి, ఎంత బాగుందో. కానీ చాలా మంచిగా అనిపించింది. కానీ నాకు ఇక మును ముందుకు ఏం వెళ్తామో నాకు తెలియదు. ఇక మా అమ్మ ఉన్నంత వరకు అయితే నాకు ఇక వెళ్తానమాట. ఇక భగవంతుడు ఎవరిని ఎప్పుడు తీసుకోబోతుండే ఏమీ అర్థమవుతలేదు. ఇక మా అమ్మ ఉన్నంత వరకు అయితే కట్రాలకు వస్తుంది, తర్వాతకి ఎవరు ఎట్లా ఎట్లా ఇదవుతారో తెలియదండి. కానీ లైక్ చేయండి, షేర్ చేయండి, లైక్ అయితే మర్చిపోకండి ఫ్రెండ్స్, లైక్ అయితే చెయ్యండి. కానీ మస్తు అనిపించిందండి నాకు, చాలా బాగుంది. ఎప్పుడు లేనిది ట్రాక్టర్ ఎక్కిన ఎడ్ల బండిలు కూడా ఉంటాయండి. అసలు నేనైతే అనుకోలేదు, నా చిన్నతనం ఎప్పుడో ఎక్కిన అనమాట ఎడ్ల బండి, కానీ ఇప్పటివరకు అయితే ఎడ్ల బండి ఎక్కలేదు. కానీ ఎంత బాగా అనిపించిందండి. కానీ పల్లెటూరులో అంటాం కానీ ఇంకో ఎడ్ల బండి అండి. వీళ్ళంతా ఫ్రెండ్స్ అయిపోయినరు. ఒకప్పుడైతే నేను బయటికి వెళ్ళి అసలు ఏమి మాట్లాడబోపోయేది, నాకు మాట్లాడడం కూడా రాకపోతుండే. ఇప్పుడు అందరు పరిచయాలు ఎక్కువ అయిపోయినాయి అండి నాకైతే. అసలు అందరు చూసినా పొలం దాకా అక్కడ దాకా వెళ్దాం అనుకున్నాం మేము, కానీ వాళ్ళు ఉండి అమ్మ సాయంత్రం దాకా ఉంట ఉండండి బాగుంటుంది అక్కడ, మస్తు టైంపాస్ అవుతుంది అనేసి అన్నారు వాళ్ళందరూ కలిసి. సర్లే అయితే వెళ్దాం అనుకున్నాం, కానీ ఇక మధ్యలో మాకు వెళ్ళే టైం మీ మధ్యాహ్నం వరకు మాకు ఒక ట్రైన్ ఉందన్నమాట. ఇక మళ్ళీ ఎప్పుడైనా వెళ్దాంలే అని సాగిండ్రు. అయినంత దూరం మళ్ళీ మీ ఇద్దరు ఎట్లా వస్తారమ్మా అసలే ఇది ఒకప్పుడు పల్లెటూరు కూడా మా మంచిగా ఉండేది, ఇప్పుడు పల్లెటూరు మొత్తం ఆగమైపోయింది అనమాట. ఎందుకంటే భయపడుతున్నారు వాళ్ళు కూడా, మీ ఇద్దరు ఎట్లా వెళ్తారు ఏం కథ అమ్మ, మీరు వెళ్ళి దిగేసి వెళ్ళిపోండి, మాతో ఉండేదైతే సాయంత్రం దాకా ఉండండి అని చెప్పి చెప్పిళ్ళు. ఇక మాకు ఇంకొక ఎడ్ల బండి దొరికింది, కానీ మంచిగా అనిపించిందండి. ఇక ఎప్పుడే ఇక మును ముందుకు ఎడ్ల బండ్లు కూడా దొరుకుతాయో దొరకవో అంటున్నారు చాలా వరకు. కానీ ఎడ్ల బండ్లు కూడా ఇప్పుడు ఎందుకంటే ట్రాక్టర్స్ వచ్చినాయి కదా, ఇక ఎడ్ల బండి కూడా చాలా తక్కువనే ఉన్నాయి. ఒకప్పుడైతే ఊరు నిండా ఎడ్ల బండి ఉండేది, ఇప్పుడు ఎక్కడో పదో ఇరవయో కనబడుతుంది నాకు అంతవరకే. ఇవి కూడా కనబడతాయో లేవో అనుకుంటే మా కోడలు ఉంటే ఫలానా కాడుంటే రావే అని చెప్పి తీసుకోపోయిందండి. కానీ ఎంత బాగా నచ్చినాయో నాకు అసలు చాలా బాగా నచ్చింది.
కానీ మళ్ళీ నెక్స్ట్ ఒకవేళ భగవంతుని దయ వల్ల నేను ఎక్కడ మన మల్లన్న దేవుడి దగ్గర అయితే ఇంకా చాలా బాగుంటుంది. అప్పటి వరకు వెళ్తే మాత్రం మంచిగా ఉంటే మాత్రానికి అక్కడ వీడియో కూడా చూపిస్తానండి, ఎంత మస్తు ఉంటుంది అనమాట. నాకు అన్ని పండగలు సంక్రాంతి అంటే చాలా ఇష్టం. అదైనా మా అమ్మమ్మ వాళ్ళ ఇంటికాడ ఉంటే మాత్రం చాలా చాలా ఇష్టం అనమాట. ఎందుకంటే ఆ ఊర్లో మొత్తం ప్రతి ఒక్కరు ఉన్నోడైలే ఉన్నోళ్ళైనా లేనోళ్ళైనా మొత్తం మొత్తం సున్నాలు వేసుకుంటారనమాట. వాళ్ళంతా అసలు అందరూ ఒక్కసారి ఊర్లో అసలు ఎవ్వరు ఉండరు మల్లన్న పండగ వచ్చిన పండగకి మాత్రానికి. అంత బాగుంటాయి. మూడు రోజుల మూడు రోజుల పండగ అండి, అసలు ఎంత బాగుంటుందో, చాలా బాగుంటుంది. ఇక మళ్ళీ మధ్యలో చూసేసరికి ఇక మామిడి చెట్లు అనమాట. ఇక్కడైతే వంటలు అంటే బయట వంటలు అవి ఇవన్నీ వస్తారనమాట. అప్పుడు బాగా అందరు ఊరంతా వస్తారు. అప్పుడు కూడా చాలా బాగుంటుంది. అప్పుడెప్పుడో ఏడెనిమిది సంవత్సరాల క్రితం వెళ్ళినా నేను వా మా అమ్మలతోటి. మళ్ళీ ఇప్పటివరకు అయితే వెళ్ళలేదు, కానీ బాగుంటుంది. ఇప్పుడు మొత్తం మారిపోయింది, చాలా బాగుంది. నాకైతే చాలా చాలా బాగా నచ్చింది అనమాట. కానీ ఎంత బాగుందో. ఇక్కడైతే చింతకాయలు కొయ్యటము ఇవన్నీ అసలు చాలా బాగుంది. కానీ అసలు ఈ సీన్ చూసిన వాళ్ళు మిస్ అయిన వాళ్ళు అయితే మాత్రానికి ఇట్లా ఊర్లో ఉన్న వాళ్ళు అయితే చాలా అదృష్టవంతులు అనమాట. కొందరు పాపం ఊర్లే ఉండవు, ఏమైనా సిటీలే ఉంటాయి. కానీ ఊరికి వచ్చినప్పుడు మాత్రం అసలు ఎంత బాగుంటుందో. ఈ ఇన్ని రోజులు నాకు తెలియదు ఇట్లా ఉంటుంది అనేసి. ఎప్పుడు కూడా బయటికి రాకపోతుండే నేను, ఎందుకో అంత దూరం ఎవరు వెళ్తారులే అనేసి ఇంట్లోనే ముచ్చట్లు బాత్కాలు పెట్టేవాళ్ళము. కానీ ఈసారి మాత్రం నా కోడలుంటే బాగుంటుంది అత్తమ్మ. కానీ చాలా బాగా నచ్చిందండి, బాగుంటుంది. మొత్తం పచ్చని పొలాలు, పచ్చని పొలాలేమో కానీ ఎప్పుడైనా బురద ఉండేది. కానీ మేము వెళ్ళినప్పుడు మాత్రం ఎలాంటి బురద లేదు, మంచిగా ఎండిపోయి ఉందన్నమాట. అసలు ఎంత బాగుందో నడుస్తుంటే అసలు మస్తు అనిపించింది. కానీ మస్తు ఎండ కొట్టిందండి. ఎండకైతే అసలు మంచి మంచి పెద్ద కెమెరాలు ఉంటే మాత్రానికి అసలు ఎంత బాగొస్తాయో, చాలా బాగొస్తాయి. కానీ తీసే వాళ్ళు ఎవరైనా ఉంటే మాత్రం ఊర్లో వెళ్ళి తీయండి, చాలా బాగుంటుంది. ఇంకా నేను చాలా చాలా తీయలేదన్నమాట, నాకు టైం లేదు. ఇంక లేకపోతే చాలా మంచిగా ఇంకా తీసేదాన్ని. టైం రావాలి దేనికైనా. కొంచెం హిట్ అయితే తీద్దామంటే నాది ఇంకా ఏం కావట్లేదు, ఎక్కడ వేసిన గొంగలు నాది అక్కడే ఉండిపోయింది. సరే ఏమైనా కానీ ట్రై చేస్తున్నా నేను కూడా. మా కానీ చాలా బాగుందన్నమాట, ఎంత బాగుంది. ఇట్లా కూర్చోనీకి ఉండకపోతుండే, అది మొత్తం జారుతుండే. అసలు వాటర్ ఉంటే మాత్రం, నీళ్ళు ఉంటే మాత్రం మొత్తము ఇట్లా జారిపోతుంది అనమాట. మళ్ళీ ఇంకోటి ఏంటంటే పాములు కూడా అట్లా వస్తాయి, నాకు అందుకే భయం భయంగా కూర్చున్నా. కానీ నీ అట్లా బురదలో ఇట్లా వాటర్ ఉంటేనే అవన్నీ ఉంటాయి, వాటర్ అయితే లేవు. బాగుందన్నమాట, అసలు మంచిగా ఉంది. కానీ అసలు ఎంత హెల్తీ తెలుసా, అట్లా మనకు వాళ్ళైతే ఎంత హెల్తీగా ఉంటారు తెలుసా. ఎందుకంటే మొత్తము మొత్తం ఎన్ని చెట్లు ఉన్నాయి చూసినావా, వాటి గాలి చాలా మంచిదన్నమాట. అసలు కొన్ని కొన్ని రోజులైతే ఇంకొన్ని రోజులైతే మళ్ళీ ఈ పొలాలు కూడా ఉంటాయో ఉండవో. అందరు ఏమైనా కూడా ఏమేమో ఫ్యాక్టరీలని అవని ఇవని ఏమేమో చేస్తుంటారు. కానీ పొలాలు మాత్రం ఉంటే మాత్రమే బాగుంటుందండి. కానీ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, ఓకేనా ఫ్రెండ్స్. కానీ లైక్ అయితే.